థ్రిల్లింగ్ ఉండదు. అంటే ముందే తెలిసిపోతే ఎలా చెప్పాలి, ఒక గేమ్ ఆడతా ఉన్నాం అనుకోండి, మనం ఆ గేమ్ అంతా ముందే తెలిసిందనుకోండి, మనకి ఆడినట్టు ఉంటుందా? ఆడినట్టు ఆ యొక్క సంతోషం ఉంటుందా? ఉండదు కదా. అలాగే భవిష్యత్తుని సాధ్యమైనంత వరకు ఒకవేళ దేవుడే తనంతట తాను మనకు తెలియజేస్తే ఓకే, వెల్ అండ్ గుడ్. కానీ భవిష్యత్తు తెలుసుకోవటంలో కూడా క్రయధనం అనేది చెల్లింపబడుతుంది. చెల్లింపబడుతుంది కాబట్టి మనం అపవిత్రం అవుతాం. ఒకవేళ తెలుసుకున్నట్లయితే దేవా నా భవిష్యత్తుని నీవు నాకు తెలియజేసేది కాబట్టి నీకు వందనములు అని చెప్పుకుంటే ఆ క్రయధనం మనకే ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం దేవునికి ఆ యొక్క కృతజ్ఞతలు చెప్తున్నాం. ఆ యొక్క క్రెడిట్ ఏంటంటే ఆ ధనమును చెల్లించటకు ఆ క్రెడిట్ దేవుడికి ఇస్తున్నాం కాబట్టి దేవుని కృప ద్వారా మళ్ళీ మనకు వచ్చింది అనమాట. ఈ టాపిక్ ఎలాగుంటే ఈ ఆరో అధ్యాయం చూసుకుంటే ఆరో అధ్యాయం అనేది పైవెట్ ఆఫ్ the chapter అనమాట. ఏంటంటే ఇక్కడే ఇప్పటిదాకా జరిగిన సంఘటనలన్నీ ఇక్కడే రూపుదిద్దుకుంటాయి, దారి మలుచుకుంటాయి. ఇప్పటిదాకా దేవుని జనులకు జరిగిన అన్యాయాలన్నీ ఇక్కడ ఏంటంటే ఎవరైతే వాళ్ళకి విరుద్ధంగా పూనారో వాళ్ళే ఆ యొక్క అన్యాయాల్లో పాలుపంపులు పంచుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇదంతా మనకు తెలిసిందే. నాలుగో అధ్యాయం ఆరో అధ్యాయం నాలుగో వచనం చూసుకున్నట్లయితే అప్పటికే హామాను తాను చేయించిన ఉరికొయ్య మీద మొర్దెకైని ఉరితీయింప సెలవిమ్మని రాజుతో మనవి చేయుటకై రాజు నగరి యొక్క ఆవరణలోనికి వచ్చి ఉండెను. ఏంటంటే ఇప్పుడు ఇంతలో ఏం జరుగుతుంది, ఎస్తేరు అప్పటికి చాలా క్రయధనం, చాలా పుణ్యాన్ని సంపాదించుకొని ఉంటది కాబట్టి ఇంకా అంత పుణ్యాన్ని సంపాదించుకున్న తర్వాత మనకి ఏం చేయాలో అది తెలిసిపోతూ ఉంటది అనమాట. అంటే ఏం చేయాలి, మన ప్రయత్నం ఏమంటారు, మన క్రియాఫలం, మన చేతులు మన కాళ్ళు కూడా ఆటోమేటిక్గా ఆ పనికి ఆ పని చేయడానికి ప్రేరేపిస్తూ ఉంటాయి. మనం ఒకవేళ ఆ గడియలో లేకపోయినా కానీ ఇక్కడ ఎస్తేరుకి అనేక మంది ఉపవాసములు తనకి విరుద్ధంగా ఆరోపింపబడినాయి కాబట్టి ఎస్తేరు ఏంటంటే వీళ్ళిద్దరి కోసం ప్రత్యేకంగా విందు ఏర్పాటు చేస్తారన్నమాట. ఒకసారి విందు ఏర్పాటు చేసి వాళ్ళిద్దరిని పిలిస్తే రాజు నీకేమి కావాలి, ఈ రాజ్యంలో సగమైనను నీకు కావాల్సి వస్తే ఇస్తానని మనందరికీ తెలిసిందే. అప్పుడు ఎస్తేరు ఏమంటే రెండోసారి కూడా విందు ఏర్పాటు చేస్తది. రెండోసారి కూడా నీకేమి కావాలి, ఈ రాజ్యమునకు సగమైన నేను ఇచ్చేదనని ఈ 5వ అధ్యాయంలో ఉంటది. ఇక్కడతో ఇది అయిపోతుంది అనమాట, అయిపోతుంది అనమాట. తర్వాత ఆరో అధ్యాయంకి వస్తే హామాను ఇప్పుడు ఈలోపు ఏం జరుగుతూ ఉంటది, రాజుకి వ్యతిరేకంగా ద్వారపాలకులు ఉంటారు కదా, ద్వారపాలకులు రాజుకు వ్యతిరేకంగా రాజుని తన యొక్క పరివారాన్ని చంపాలని చూస్తారనమాట. ఈ విషయం మొర్దెకైకి తెలిసి మొర్దెకై ఏంటంటే ఎస్తేరు ద్వారా రాజుకి ఆరోపిస్తాడు. రాజుకి తెలిసిన వెంటనే ఏంటంటే ఆ ద్వారపాలకులను సంహరించమని ఆజ్ఞ ఇస్తాడు. తర్వాత ఈ సంగతి కూడా అయిపోతుంది. తర్వాత ఏమవుతుంది, తర్వాత అంటే ఆ టైంకి మొర్దెకైకి ఏమీ జరగదు. అంటే వాళ్ళకి సమ్ రివార్డు ఉంటది కదా, సంభావం, అదే సంభావం అంటారు, ఏమంటారు?
సన్మానం.
సన్మానం ఉంటది కదా, అప్పటికి మొర్దెకైకి జరగలేదన్నమాట. మొర్దెకై జరగకపోతుండే కాబట్టి అది అలాగ అయిపోతది. ఈలోపు హామాన్ ఏం చేస్తాడు, మొర్దెకై కోసం ఒక సుమారు 50 మూరలు, అంటే ఒక మూర అనేది 1.5 అడుగులు అనుకుంటే 75 అడుగుల ఉరికొయ్యను తయారు చేపిస్తాడు అనమాట. దాని మీద ఎవరిని మొర్దెకైని చంపిద్దామని. ఈలోపు ఏమవుతుంది, వాళ్ళు విందు చేసి ఉంటారు. అంటే రాణి యొక్క భోజన పదార్థాలు. ఇప్పుడు రాణి తనంతట తాను వండకపోయినా కానీ రాణియే కదా వాళ్ళని ఇన్వైట్ చేసింది, వాళ్ళని పంపించింది రాణియే కాబట్టి ఒకరికి భోజనం పెట్టడం అనేది కూడా చాలా పుణ్యకార్యం అన్నమాట. ఒకవేళ అనివార్యంగా మనం భోజనం తినాల్సి వస్తే వాళ్ళకి కృతజ్ఞతలు చెల్లించాలి. లేదంటే వాళ్ళు ప్రేమపూర్వకంగా దేవుని దయ ద్వారా మనం తిన్నామని అనుకొని దేవునికి కృతజ్ఞత చెల్లించాలన్నమాట. తర్వాత ఇదంతా ఉండగా ఆరో అధ్యాయం వచ్చాము. తర్వాత ఇక్కడ ఏంటంటే మొర్దెకై హామాను అడుగుతాడు రాజు, ఒకడున్నాడు, తను ఏంటంటే నాకు చాలా మేలు చేశాడు, అతనికి ఏమని సన్మానం చేయాలంటే చాలా చాలా చేయమంటాడు రాజు. అప్పుడు మొర్దెకైకి అదంతా మొర్దెకైకి చేయమంటాడు రాజు. ఇక్కడ ఏంటంటే మొర్దెకై ఏంటంటే హామాన్ ఏంటంటే మొర్దెకైకి ఉరికొయ్యి చేయించాడు. కానీ ఇక్కడ దేవుడు తన కృపను చొప్పున ఏమైంది, హామానేమో ఉరికొయ్యి చేయించాడు. కానీ ఇంకో విషయం ఏంటంటే హామానే చెప్పాడు గుర్రం మీద వెళ్ళాలి, ప్రశస్తమైన వస్త్రం ధరించాలని. అదంతా ఏమో మొర్దెకైకి జరిగింది. ఇదంతా ఇలా ఉంటే ఈలోపు ఇదంతా జరిగిందని మొర్దెకై అదే హామాను కూడా జ్ఞానులను అతని భార్యను సందర్శిస్తాడు అనమాట. సలహా అడుగుతాడు. వాళ్ళు ఏంటంటే జ్ఞానులు ఏంటంటే జ్ఞానులు చెప్పబడిన విధంగానే వాళ్ళు ఏంటంటే ప్రస్తుతం జరిగిన వాటిని పరిశీలించి జరగబో వాటిని చెప్తారన్నట్టు. కాబట్టి వాళ్ళు ఏంటంటే అతని జోలికి పోవద్దు అని. ఇక్కడ ఏంటంటే హామాను చంపడం కూడా దేవుని ఉద్దేశం కాదు. దేవుని యొద్ద నుంచి హామానుకు కూడా ఏమంటారు వార్నింగ్ వచ్చింది. కాకపోతే ఆ టైంకి అతని ఏమంటారు అది జరగటం అనివార్యం అవుతుండే కాబట్టి అతను దేవుని మాట కూడా వినకపోతుండే. తర్వాత ఏంటంటే ఇందులో ఏంటంటే సాధారణంగా 7వ వచనం చూసుకున్నట్టయితే 7వ అధ్యాయం 2వ వచనం, ఎస్తేరు రాణి నీ విజ్ఞాపన ఏమిటి, అది నీకు అనుగ్రహింపబడును. నీ మనవి ఏమిటి, రాజ్యంలో సగం మటుకు నీకు అనుగ్రహింపబడును. రెండవ నాడు ద్రాక్షారస విందులో ఎస్తేరుతో అనెను. ఇది రెండవ రోజు ద్రాక్షారసం విందు అయిపోయింది ఇక్కడతో. ఈలోపు ఏమైందంటే రాణి చెప్తుంది అనమాట ఎస్తేరు రాణి రాజుతో, ఇదంతా మీకు తెలుసు కాబట్టి. ఈలోపు ఏమవుతుంది, రాజేమో అదంతా విని కొంచెం విస్మయం ఉంది. అంటే హామానేమో ఒక విధంగా ముఖ్య సలహాదారుడు, ప్రధాని, తనని చంపాలా వద్దా అంటే అంత మత్తులో ఉన్నా కానీ తను ఏంటంటే బయటికి వెళ్ళిపోతాడనమాట. బయటికి వెళ్ళిపోయి ఈలోపు తనని తాను సమాధించుకొని వచ్చేలోపు ఎస్తేరు కూర్చుని ఉన్న శయ్య మీద హామాను పడి ఉండట చూసి, వీడు ఇంటిలో నా సమ్ముఖం ఎదుటనే రాణిని బలవంతము చేయనా అంటే ఇక్కడ జరిగింది ఒకటి, ఆయనకు అర్థమైంది ఒకటి. దేవుడు మన పక్షంలో ఉంటే ఇలానే జరిగిద్ది అనమాట. అక్కడ జరిగింది ఒకటైనా కానీ అది ఎలా కనిపించాలో అలానే కనిపిస్తుంది అనమాట. తర్వాత చూసుకున్నట్టు ఉరితీయుటకు హామాను చేయించిన 50 మూరల ఎత్తుగల ఉరికొయ్య హామాను ఇంటి వద్దనే నాటబడి ఉన్నదని రాజుకు ఒక షండుడు చెప్తాడనమాట. షండుడు చెప్తే ఏమైంది, షండుడు కూడా నువ్వు అతన్ని చంపు అని డైరెక్ట్గా చెప్పలేదు. ఇక్కడ కూడా గమనించాల్సిన పాయింట్ ఏంటంటే అక్కడ ఉరికొయ్య సిద్ధంగా ఉందని చెప్పాడు కానీ చంపమని చెప్పలా. ఇక్కడ అతన్ని చంపమని కూడా రాజు నోట నుంచే వచ్చింది. ఇది కూడా రాజుకే వర్తిస్తుంది అనమాట. ఇదేంటంటే వీళ్ళందరూ ఈ పాయింట్స్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదే కృపను ఎత్తుక్కోవడం. ఏంటంటే నువ్వు చంపు అని చెప్పడం వేరు, లేదంటే అక్కడ ఉరికొయ్య ఎలాడబడుతుందని చెప్పడం చాలా వేరు. అలాగే 8వ అధ్యాయానికి వచ్చినట్లయితే ఇప్పుడు దీని పర్యాంతం ఏంటంటే ఒక రాజు ఒక శాసనాన్ని రాసిన తర్వాత దాన్ని రాజైనా సరే మార్చడానికి లేదు, అది ఆజ్ఞ, ఒక కమాండ్మెంట్, ఒక లా అనమాట. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఇక్కడ చూడవలసిన పాయింట్ అంటే 8వ అధ్యాయం 5వ వచనం, రాజువైన తమకు సమ్మతి అయిన యెడల తమ దృష్టికి నేను దయ పొందిన దాననై రాజువైన తమ ఎదుట ఈ సంగతి యుక్తముగా తోచిన యెడల తమ దృష్టికి నేను ఇంపైన దాచిన యెడల రాజువైన తమ సకల సంస్థానంలోని యూదులను నాశనం చేయవలనని హామాను రాయించిన తాకీదును జరగకుండానట్లు రద్దు చేయుటకు ఆజ్ఞ రాణి అడుగుతుంది అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఎస్తేరు రాజుని అడుగుతుంది. ఎస్తేరు కూడా రాజుని అడగటంలో కృపను ఎత్తుక్కుంటది అనమాట. అది ఎలాగంటే ఇప్పుడు అది ఎలాగంటే 8వ వచనం చూసుకున్నట్టయితే ఆయన రాజు పేరట రాయబడి రాజ ఉంగరంతో ముద్రింపబడిన తాకీదు. ఇక్కడ మీరు రాజునైన నా పేరట యూదుల పక్షమున తాకీదు రాయించి రాజు ఉంగరంతో దాన్ని ముద్రించుడి. ఇక్కడ ఏంటంటే రాజునైన నా పేరట అంటే ఆయనకు తెలియకుండానే జరగబోయేదాన్ని ఆయన మీద వేసుకుంటున్నాడు అనమాట. ఎవరు? రాజు. అక్కడ ఏమని రాస్తారు? 12వ నెల 13 దినమందే ప్రతి పట్టణమందు యూదులు కూడుకొని తమ తమ ప్రాణములు కాపాడుకుంటూ ఆయా ప్రదేశంలోని తమ విరోధుల జనమైన సైనికులందరినీ చంపాలి, స్త్రీలను చంపాలి, పిల్లలను చంపాలి, వాళ్ళని చంపాలి, ఏం చంపాలి అని రాస్తారు. కాకపోతే ఇదంతా ఏంటంటే దేవుడు యుక్తముగా తన ప్రజల మీద యొక్క ఏమంటారు పాప భారాన్ని మోపకుండా ఇదంతా రాజు మీద మోపుకుంటున్నాడు అనమాట, తనకి తెలియకుండానే. దీన్నే కృప ఎత్తుక్కోవడం అంటారు. ఇప్పుడు మనం ఏదన్నా పాపం చేసాం అనుకోండి, ఒకవేళ నేనే ఫర్ బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమని చెప్పుకోవచ్చు అంటే, ఒకవేళ అన్యులు నేను తీర్పు తీర్చాను అనుకో, నేను ఎలా కృపనెత్తుకుంటానంటే, దేవా వాళ్ళు అన్యులు దేవా, వాళ్ళు విగ్రహారాధన చేస్తారు దేవా, వాళ్ళు విగ్రహాలకి బలి అర్పణలు ఇస్తారు దేవా, వాళ్ళు మిమ్మల్ని ఆరాధించరు దేవా అని ప్రార్థన చేసుకున్నాను అనమాట. ఒకవేళ పొరపాటును తీర్పు తీర్చిన విధానాన్ని బట్టి దేవుని అంత కృపనెత్తుకున్నాను కాబట్టి నాకేంటంటే ఆ యొక్క దోషం, ఆ పాపం అనేది నా మీద మోపబడలేదు, నేను అంతటితో ఫ్రీ అయిపోయాను దేవుడి వల్ల. అలాగా ఎస్తేరు ఎక్కడికక్కడ చూసుకున్నా కానీ ఇక్కడ మొత్తం ఈ యొక్క జాతిని నిర్మూలన చేయడంలో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసుకుంటే అంతా రాజు మీదే మోపబడింది. చివరికి ఏమైందంటే ఈ రాజు తన రాజ్యమే అతనితో అంతమైపోయింది అనమాట. ఎందుకంటే అంతమంది బలిగొన్న యొక్క పాపం మోపబడి ఉంటది కాబట్టి. 9, 10 వచనములు చూసుకుంటే ఇలాగా ఈ పర్యాంతమైన అయిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే 9వ అధ్యాయం 8వ వచనం చూసుకుంటే ఇక్కడ 10 మంది కుమారులు ఉంటారు. ఎవరికి? హామానికి. వాళ్ళని అప్పటికి చంపేస్తారు. ఎప్పుడు? 14 దినమున అనుకుంటా, అప్పటికి చంపేస్తారు. అయితే చంపారు, అయిపోయింది, అంతటితో అయిపోయింది. తర్వాత మళ్ళీ ఏంటి, రాజు అడుగుతాడనమాట. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రాజుకి ఎస్తేరు 2 సార్లు విందు ఏర్పాటు చేస్తది. 2 సార్లు తను కడుపార తినుంటాడు, 2 సార్లు కడుపార త్రాగి ఉంటాడు మద్యాన్ని. ఇది ఒక విషయం గమనించుకోండి అందరూ. తర్వాత ఏంటంటే 10 మందిని ఆల్రెడీ చంపారు. కాకపోతే రెండోసారి ఏంటి, ఇప్పుడు నీ మనవి ఏమిటి అని రాజు అడుగుతాడు. నీవు ఇంకనూ అడుగునది ఏమి, అది నీకు దయచేయబడని చెప్తాడు. ఎస్తేరు ఏమేంటది, ఈరోజు జరిగినట్టే 13వ వచనంలో ఉంటది, 9-13.
ఎస్తేరు, రాజువైన తమకు సమ్మతి అయిన యెడల ఈ దినము జరిగిన చొప్పున షూషనునందున్న యూదులు రేపును చేయునట్లుగాను హామాను యొక్క 10 మంది కుమారులు ఉరికొయ్య మీద ఉరితీయింపబడునట్లుగాను సెలవీయుడెను.
ఇక్కడ ఏం చేస్తది ఎస్తేరు తెలివిగా, 10 మందిని చంపేస్తారు ఆల్రెడీ. ఆ చంపిన భారం వీళ్ళ మీద ఉంటదిగా అప్పటిదాకా. 10 మంది కుమారులు ఉరికొయ్య మీద ఉరి తీయింపబడినట్లు సెలవీడు నేను. అంటే ఈమె ఏం చేస్తుంది, ఈ పాప భారాన్ని కూడా రాజు మీద మోపుతుంది. ఇప్పుడు వాళ్ళు మరణించారనుకోండి, రెండో రోజు కూడా ఇంకొకసారి మరణిస్తున్నారు అనమాట. ఎలాగా, ఉరికొయ్య మీద ఎక్కింపబడలాగున. ఇది రాజే తనంతట తానే ఆజ్ఞాస్తున్నాడు కాబట్టి ఇది కూడా రాజు మీద మోపబడిద్ది అనమాట. అలాగే ఈ 9వ అధ్యాయం అయిపోతుంది. అక్కడ 300 మందిని, 510 మందిని, తర్వాత 75,000 మందిని చంపినట్లు చూస్తాం అనమాట ఆ 9వ అధ్యాయం మొత్తం. తర్వాత చూసుకున్నట్లయితే ఎప్పుడైతే రాజు ఎప్పుడైతే వీళ్ళకి యూదులకి ఆ యొక్క జాతి నాశనం చేయాలని ఆజ్ఞ ఇవ్వబడుతుందో అప్పుడే ఆ రోజే సంవత్సరం అయిన తర్వాత అదే దినమున వీళ్ళందరినీ సంహరిస్తారనమాట. వీళ్ళు ఎప్పుడైతే ఇప్పుడు 1, 2 అధ్యాయాలు 9, 10 వచనాలను చూసుకున్నట్లయితే 1, 2 అధ్యాయాలు ఏంటంటే రాజు తన డంబాన్ని తను వివరించుకుంటా ఉంటాడు, తను ఎత్తబడుకుంటా ఉంటాడు, తన యొక్క గొప్పతనం, తన రాజ్యం, తన శ్రేయస్సు, తన అంటిని చెప్పుకుంటా ఉంటాడు. 9, 10 వచనాల్లో ఏంటి, ఈ మొర్దెకై ఎస్తేరు యొక్క గొప్పతనాలు, రాజు యొక్క 1, 2 అధ్యాయాల్లో రాజు యొక్క శాసనాలు, 9, 10 అధ్యాయంలో ఈ ఎస్తేరు మొర్దెకై యొక్క శాసనాలు చూడొచ్చు. అలాగే మధ్య వచనాలు 3, 4 వచనాల్లో ఏమవుతుంది, హామాను వీళ్ళకి కుట్ర పూనుతా ఉంటాడు, హామాను వాళ్ళ తన పరివారం అంతా కలిసి. అలాగే 7, 8 వచనాలు, ఆ వచనాలు ఆ అధ్యాయాలలో ఆ పర్యంతాలు చూసుకున్నట్లయితే ఎస్తేరు తన యుక్తి చొప్పున ఈ రాజుకి ఏమంటారు హామానికి కుట్ర పూనుతా ఉంటది. ఈ 6వ అధ్యాయం అనేది మధ్య అధ్యాయం, దీని అన్నిటికీ ఇది మధ్యం అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఇంకో లాస్ట్ పాయింట్ ఏంటంటే చివరికి నేను చెప్పి ముగిస్తాను. ఇంత అంటే ఇంత మరణం ఇక్కడ 5,000 మంది అని ఉంది, 75,000 మంది అంట 16వ వచనంలో, ఇంకా 300 మంది, 510 మంది తన కుటుంబమే కానీ అక్కడ వీళ్ళకి యూదులకి విరోధంగా ఏర్పడిన వారే కానీ వీళ్ళందరూ ఇంత రక్తపాతం, దేవుడైతే ఇంత రక్తపాతాన్ని అయితే చేయించడు. కాకపోతే చేయించడానికి తగిన హేతువులు ఉన్నాయి, కొన్ని ప్రవచనాలు ఉన్నాయి ముందే. ఎజ్రా ఎవరు తీయదులే కానీ ఎజ్రా 1:6లో మనం చూసినట్లయితే అప్పటికి ఏంటి యూదులందరూ సమకూర్చబడతారు, వాళ్ళందరూ జెరూసలేంకి పిలువబడతారు. ఏంటంటే ఫస్ట్ వాళ్ళ 1, 2 అధ్యాయాలు ఆ లెక్కలు వేయబడతాయి అనమాట ఎజ్రాలో. ఎవరన్నా యిర్మీయా 29వ అధ్యాయం 10వ వచనం చదువుతారా?
యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు,
యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు
బబులోను రాజ్యమునకు 70 సంవత్సరములు గతించిన తర్వాతనే
70 సంవత్సరాలు గతించిన తర్వాతనే
మిమ్మల్ని గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి
మిమ్మును గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి, అంటే
మీ స్థలమునకు మిమ్మల్ని తిరిగి రప్పించినట్లు
మీ స్థలంలో నేను తిరిగి రప్పించినట్టు నేను మిమ్మల్ని దర్శింతును.
నేను మిమ్మల్ని దర్శింతును.
అంటే ఈ ప్రవచనం ముందుగానే చెప్పబడింది, యిర్మీయా ప్రవక్త ద్వారా ఈ ప్రవచనం ముందుగానే చెప్పబడింది. కాబట్టి ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సిన ఏంటంటే ఈ దేశంలో పర్షియా దేశం, పర్షియా రాజ్యంలో ఎవరైతే ఇంకా యూదులు మిగిలిపోయి ఉన్నారో తమ తమ ఫైనాన్సెస్, తమ తమ ఆస్తిపాస్తుల్ని విడిచిపెట్టి వారితో వెళ్ళలేక అక్కడే ఉండిపోయారు అనమాట. అంటే దేవుని ప్రజలు ఎక్కడున్నా కానీ దేవుడు న్యాయం తీరుస్తాడు కాబట్టి పర్షియా రాజు ద్వారా దేవుడు చేశాడు అనమాట. మనం గతించిన ఆదివారం చదువుకున్న పాఠ్య భాగంలో ఇలా ఉంటది. యెషయా 44వ అధ్యాయం 28వ వచనం ఎవరైనా చదవండి.
నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడును.
నేనే నా కొంచెం గట్టిగా చదవండి.
నా సేవకుని నేనే నేనే నా సేవకుని మాట
చదివండి.
44, 28.
రూఢిపరచువాడను.
కోరేషుతో నా మందకాపరి నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడను నేనే. యెరూషలేముతో నీవు కట్టబడదువనియు దేవాలయమునకు పునాది వేయబడదువనియు నేను చెప్పుచున్నాను.
చాలండి. ఈ కోరేష్ ఎవరో కాదు, ఇప్పుడున్న అహష్వేరోషు యొక్క తండ్రి యొక్క తండ్రి అనమాట. అంటే ఒక రకంగా తాతగారు. ఈ కోరేష్ని ఇంగ్లీష్లో సైరస్ అంటారు. సైరస్ కొడుకు దారియస్, దారియస్ కొడుకు అహష్వేరోషు అనమాట. ఈ కోరేష్ 45వ అధ్యాయం 1వ వచనం కూడా చదవండి.
అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను.
అతని పక్షం
నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులను తీసేదను అని యెహోవా తాను అభిషేకించిన కోరేషుని గురించి సెలవిచ్చుచున్నాడు.
11వ అధ్యాయం కూడా చదవండి. 11 కాదు, 13, 13.
ఇశ్రాయేలు నీతిని బట్టి
నీతిని బట్టి కోరేషును రేపితిని, అతని మార్గములన్నీ సరళం చేసేదను. అతడు నా పట్టణమును కట్టించును. క్రయధనము తీసుకొనకయు లంచము పుచ్చుకొనకయు నేను వెలివేసిన వారిని అతడు విడిపించును.
ఇక్కడ దేవుడు కోరేష్ని ఎందుకు ఎన్నుకున్నాడంటే నీతిని బట్టి, అతను చేసిన దేవుని నీతి కార్యాలు బట్టి. నీతి అంటే ఎలా చెప్పుకోవచ్చు అంటే, నీతికి 4 పునాదులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఉపవాసం ఉండటం, అదేంటంటే వారానికి 2 రోజులైనా కావచ్చు, ప్రతిరోజైనా కావచ్చు. ఇంకోటి ఏంటంటే దాన ధర్మాలు చేయడం అనమాట. అంటే ఏమంటారు, అది భోజన పదార్థాలైనా కావచ్చు, లేదంటే ధనం రూపమైనా కావచ్చు. ఇంకోటి ఏంటంటే దేవుని ఆజ్ఞలకు లోబడి ఉండుట, ఏంటంటే తన ఆజ్ఞల్ని కట్టడల్ని ఫాలో అవటం మూడవది. నాలుగవది ఏంటంటే సువార్త పరిచర్య. ఇదంతా మనకి నీతిగా ఎంచబడుతుంది ఎప్పటికప్పుడు. కాబట్టి ఇతను బాగా పుణ్యకార్యాలు చేసి ఉంటాడు ఆ సమయానికి. కాబట్టి ఏంటంటే పర్షియా రాజ్యం అనేది కోరేష్తోనే మొదలైంది. కోరేష్ దానిని కుడి ఎడమలకి విస్తరించుతున్నాడు. ఎక్కడ హిందూ దేశం మొదలుకొని, స్టార్టింగ్లో మనం చదువుకున్నాం కదా, హిందూ దేశం మొదలుకొని ఇథియోపియా, ఎర్ర సముద్రం వరకు. కాబట్టి నీతిని బట్టి దేవుడు అతన్ని ఎంచుకున్నాడు అనమాట. తర్వాత 45వ అధ్యాయం అలా చూసినట్లయితే, నీవు నా నామమును ఎరుగకుండినను నేను ఏర్పరచుకుంటే కొని ఉంటేనే. ఇదంతా కోరేష్ గురించి చెప్పబడుతుంది అనమాట. ఎందుకంటే తన ప్రజల్ని విడిపించాలి ఎవరో ఒకరు. ఆ సమయానికి ఆ భూమి మీద ఎలా చూడబడుతుంది అంటే, ఆ సమయానికి ఆ కాలానికి ఎవరైతే చాలా ఎక్కువగా దేవుని పరలోక ధనాన్ని సంపాదించుకొని ఉంటారో వాళ్ళే రాజులుగా ఎంచబడతారు. ఇప్పుడు సౌలుని చూసుకుంటే సౌలు ఏంటంటే పారంపర్యంగా ఎంచబడిన వాడు. సౌలుని ఎంచుకున్నందుకు దేవుడే పశ్చాత్తాపపడినని ఆ లేఖనాల్లో రాసి ఉంటది. తర్వాత దావీదు ఎంచుకున్నవాడు. ఎందుకంటే దావీదు అప్పటికి ఆ కాలాన్ని బట్టి చాలా పరలోక ధనాన్ని సంపాదించుకున్నాడు కాబట్టి దావీదు ఎంచబడతాడు. అలాగా దేవుడు తన ప్రజల్ని కోరేషు ద్వారా విడిపించి అప్పటికి కోరేషే సహాయం చేస్తారనమాట మందిర నిర్మాణానికి. ఆ టైంలో వీళ్ళు వెళ్ళరు, ఎవరు ఎస్తేరు వంశావళి కానీ మొర్దెకై కానీ వెళ్ళరు అనమాట. ఎల్లుంటే బాగుండేది, చక్కగా దేవుని ఏమంటారు సర్వోన్నతుని చాటు నివసించిన వాడే దేవుని నీడలో విశ్రమించేవాడే ఏదో ఉంటుంది 91:1 అధ్యాయం కీర్తనలో. కాబట్టి వీళ్ళందరూ ఏంటంటే దేవుని రెక్కల క్రింద ఉండేవాళ్ళు, ఉండలేదు కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఇన్ని సంభవించి ఇంత రక్తపాతం జరగాల్సి వచ్చింది. అసలైతే దేవుడికి కూడా ఉండదన్నమాట. అంటే ఇంత వేల మందిని చంపడం అంటే మామూలు విషయం కాదు కదా. కాబట్టి ఏంటంటే దేవుడు ఇక్కడ చెప్పుకోదగిన పాయింట్స్ ఏంటంటే ఈ ఎస్తేరు గ్రంథం అంతా ఏంటంటే అసలు దేవుడు అనే పదమే ఉండదన్నమాట. సరే, ఇంత ప్రాణహాని జరగటానికి దేవుడు ఏమీ తోచలేదు. అది దాన్ని ఎలా చెప్పుకోవచ్చు, రాణి కానీ అంతా రాజు మీద నెడతారు వాళ్ళు, ఏమంటారు సంహరించడానికి అంతా నువ్వు సెలవిస్తే చేస్తాము నీ పేరు నిమిత్తము అని ఎంచబడుతుంది కదా. అలాగా రాజు మీద నెట్టారనమాట ఆ యొక్క పాప పరిహారం, ఆ యొక్క పాపం యొక్క ధనమును మొత్తం అలాగా. కాగా ఇంకా ఏమని చెప్పుకోవచ్చు అంటే దేవుడు తన ప్రజలని ఏమంటారు విడిపించడానికి మనుషులను ఏర్పరచుకొని ఏదన్నా పెద్ద పెద్ద కార్యాలు జరగాలంటే ఖచ్చితంగా కఠినమైన ఉపవాసం అనేది ఉండాల్సిందే. లేదంటే ఒక సాధారణమైన మనిషి, ఒక ఏమంటారు నీతిమంతుడే పరలోక రాజ్యం ప్రవేశించడం దుర్లభము, అలాగని నరులు ప్రవేశింపలేరు. అలాగని ఇంకా మనుషులు ఇలా ఉపవాసం ఉండి, అంటే మీరు కూడా ఉండొచ్చు, ఇప్పుడు యూత్ ఉండొచ్చు, లేదంటే మీరు కూడా ఉండొచ్చు, ఒక 24 గంటలు ఉండలేకపోయినా కానీ కనీసం 12 గంటలు ఉండొచ్చు, లేదంటే 24 గంటలు ఉండి దాన్ని పెంచుకుంటూ వెళ్ళొచ్చు 48 గంటల వరకు. అలాగా 48 గంటల వరకు. యూదుల్లో ఇంకొకటి కృప ఉందన్నమాట. ఏంటంటే 3 రోజులుగా ఎంచబడాలి కదా ఉపవాసం అనేది. యూదులకి ఏంటంటే మధ్యాహ్నం 12 మొదలుకొని మధ్యాహ్నం 3 వరకు ఒక రోజుగా ఎంచబడుతుంది. ఇది ఎలా ఎంచబడిందంటే యేసుక్రీస్తు వారు తిరిగి లేచినప్పుడు 3 దినములు అవ్వవు కరెక్ట్గా. కాకపోతే అక్కడ ఎలా ఎంచబడిందంటే 12 నుంచి 3 వరకు ఉన్న టైంని కూడా ఒక రోజు కింద లెక్కేశారు. 3 దినములు పడిపోయిన మందిరాన్ని లేపుతా అంటే 3 దినములు యేసుక్రీస్తు వారు.